నమస్తే, welcome to మన వస్త్రంస్ అండి. వస్త్రంస్ వైష్ణవి మార్కెట్, షాప్ నెంబర్ 17, 17. డైలీ కూడా అప్డేట్ మోడల్స్ అనేవి రావటం జరుగుతుంది. సిల్క్ sarees నుంచి cotton, పట్టు, ఆ తర్వాత లో ఫ్యాన్సీ, హై ఫ్యాన్సీ, handloom sarees, లుంగీలు, పంచెలు, టవల్స్, దుప్పట్లు, జాకెట్ ముక్కలు సమస్తం కూడా మన వస్త్రంస్ లో దొరుకుతాయి. సో వస్త్రంస్ లో ఇవాళ వెరైటీస్ కాటన్స్, తర్వాత లైట్ వెయిట్ పట్టు, ఆ తర్వాత డిజైనర్స్ చూపించడం జరుగుతుంది. ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు, అన్ని అద్భుతాలే కలెక్షన్స్. ఇవి ఇప్పుడు మనం చూపించేది కాటన్స్ లో cuts, cut cotton sarees Tulasi.
కొంచెం ముందు జరగవా? Cuts.
ఇవి బండిల్ వైజ్ గా తీసుకోవచ్చు చక్కగా, ఎందుకంటే అన్ని అట్రాక్టివ్ కలర్స్ వచ్చాయి.
Okay. Okay.
ఎక్కడ ఏది కూడా పేల్ గా అనేది లేకుండా డార్క్ కలర్ కాంబినేషన్స్ లో maroon, grey colour, green, pink and yellow, pink and royal blue colour, చింతపిక్క colour, ఆ తర్వాత black and yellow combination, maroon and green, gold spot colour.
Blue, చింతపండు colour.
చూడు అసలు ఏ ఒక్కటి కూడా తీసేసేది లేదు. So heavy quality cotton cut sarees.
Okay.
Resellers కి ఇట్లా సెట్ వైజ్ గా బండిల్ గా తీసుకుంటే కేవలం అంటే కేవలం 179 రూపాయలు, 179.
179 rupees. Okay.
చూడు అసలు ప్రింట్స్ కానీ క్వాలిటీ కూడా ఒకటి పట్టుకొని చూడు ఎంత బాగున్నాయో, చాలా బాగుంది కదా.
క్వాలిటీ అనేది. ఓకే. అంటే ఇది మనకి చిరా జాకెట్ ఉంటుందా?
ఓన్లీ కాదు, కట్స్ అంటే ఓన్లీ శారీని.
ఓన్లీ శారీనే.
సో 179 కి చాలా హెవీ క్వాలిటీ అండ్ సింగిల్ గా కూడా ఇవ్వటం జరుగుతుంది.
కట్స్.
సింగిల్ వాళ్ళకి ఓన్లీ 200 మాత్రమే.
200 రూపీస్. wholesale గా బండిల్ టు బండిల్ తీసుకునే వాళ్ళకి 179 రూపీస్ అయితే పడుతుంది.
మంచి కలర్ఫుల్ కలెక్షన్.
అండ్ కట్స్ వస్తుంది అనమాట. కట్ ఎక్కడ వస్తుందో మనం చెప్పలేము.
కట్టు చెంగులో రావచ్చు, మిడిల్ పార్ట్ లో రావచ్చు.
కట్ చెంగులో రావచ్చు.
ఇవన్నీ కూడా విడిగా సింగిల్ sarees కి అయితే 400 వాల్యూ ఉండే sarees. చాలా బాగున్నాయి. క్లాత్ కానీ దాని ఫినిషింగ్ కానీ కలర్ కాంబినేషన్ కానీ సూపర్ గా ఉన్నాయి. Only 179 for resellers and singles 200.
179 రూపాయలు wholesale అనమాట. సో ఇలా బండిల్స్ ఉంటాయండి. మీకు ఎన్ని బండిల్స్ కావాలంటే తీసుకోవచ్చు. ఒక దాంట్లో ఒక
బండిల్కి వచ్చేసి 15 నుంచి 20 చీరలు ఉంటాయి.
సో ఇవన్నీ కూడా మనకి బండిల్స్. కలర్ చార్ట్ కూడా బాగున్నాయి.
చూడు అసలు కలర్ చార్ట్ భలే బాగుంది.
అన్ని కూడా కలర్ చార్ట్ చాలా బాగున్నాయి.
ఏ ఒక్క బండిల్ కూడా లైట్ గా పేల్ గా అనేది లేకుండా మంచి నిండు కలర్స్ తో కొత్త డిజైన్స్ తో కలర్ఫుల్ కలెక్షన్ వచ్చేసాయి.
అవును, ఇవన్నీ కూడా colours.
So resellers get ready, single వాళ్ళు కూడా గెట్ రెడీ.
ఓకే అన్న, నెక్స్ట్ ఐటెంలోకి వెళ్దాం. Next item
so cottons లో వితౌట్ బ్లౌజ్ అండి ఇది. ఇందులో కూడా కలర్ఫుల్ డిజైన్స్ వచ్చాయి. ఇవి మనకి రీసెల్లర్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఇది ఏక చీరే, కట్స్ కాదు.
Cuts car.
Only 200.
Okay, full sari, sari with blouse 200 rupees.
With blouse రాదు.
Only sari.
Only sari 200 rupees. Set wise తీసుకునే రీసెల్లర్స్ కి కాటన్స్ లో మన దగ్గర వితౌట్ బ్లౌజ్ 200 నుంచి స్టార్టింగ్ 800 వరకు కూడా ప్లెంటీ ఆఫ్ కలెక్షన్ ఉంది.
Okay okay. స్టార్టింగ్.
అందుకే ఒక్కొక్కటి జస్ట్ ఇంటిమేట్ చేయటం కోసం samples గా పెట్టడం జరుగుతుంది.
Okay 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 200 rupees.
ఇవన్నీ కూడా 200 పడుతుంది Resellers.
Okay
cotton లోనే వితౌట్ బ్లౌజ్ హెవీ క్వాలిటీ, చాలా కలర్ఫుల్ గా ఉన్నాయి చూడు. డిజైన్స్ అన్ని కూడా బొటిక్ స్టైల్స్ వచ్చాయి.
okay
ఇవి రీసెల్లర్స్ కి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 230, heavy quality without blouse, 230 రూపాయలు.
230 without blouse. ఓకే, సో ఇందా మనం 200 రేంజ్ లో చూసాము.
అన్ని కూడా లేటెస్ట్ డిజైన్స్.
ఇవి వచ్చేసరికి మనకి 230 రేంజ్ లో అండి. మనకి వితౌట్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతిది కూడా క్యాటలాగ్ పీస్ అనమాట. wholesale గా తీసుకునే వాళ్ళకి మనకు వచ్చరికి 100 బై cotton ఉంటుంది అనమాట. మీకు శారీ కూడా చూడొచ్చు మీరు. అండ్ ప్రతిది కూడా ఇలా క్యాటలాగ్ పీస్ వస్తుంది. ఎన్ని పీసులు వస్తాయి మనకి ఒక బ్యాగ్ కి?
ఇందులో 20,
20 పీసెస్. ఓకే, ఒక బ్యాగ్ లో 20 డిజైన్స్ 20 కలర్స్ అయితే వస్తాయి. Only 230.
only 230.
Okay
Next item biscuit బుట్టి, గోల్డ్ బిస్కెట్ బుట్టీస్ వస్తాయి. చాలా కలర్ఫుల్ గా ఉంటుంది. తర్వాత చిన్న గోల్డ్ అంచు కూడా వస్తుంది.
ఓకే
హెవీ క్వాలిటీ. ఇది వచ్చేసి మనకి 750, ఇది కేవలం 550 రూపాయలు.
ఓకే ఓకే ఇవన్నీ
దాని మీద కలంకారీ ప్రింట్ కూడా వస్తుంది. కలర్స్ అన్ని భలే బాగుంటాయి చూడు, ఒకసారి బయటికి తీసి చూపించు.
అవునవును. ఓకే, మొత్తం కూడా మనకి గోల్డెన్ బుట్టి స్టైల్ లాగైతే వస్తుంది.
ఇదిగో హెవీ క్వాలిటీ.
10 పట్టి sarees ఎలా అంటామో సేమ్ అలానే ఉంటాయి అన్నమాట.
ఇది 10 పట్టీస్ ఏంటంటే లైన్స్ వస్తాయి, అవి తక్కువ క్వాలిటీ.
ఇవి ఏంటి మనకి?
ఇది బిస్కెట్ బుట్ట, ఇలా స్క్వేర్ షేప్ తో బిస్కెట్ బుట్టి వస్తుంది.
ఒకసారి ఓపెన్ చేయండి, మనం క్లారిటీ చూద్దాం.
చాలా బాగుంటుంది, హెవీ క్వాలిటీ.
ఓకే, బ్లౌజ్.
అది బ్లౌజ్. అసలు 10 పట్టీస్ కి వీటికి సంబంధం లేదు. కలంకారీ ప్రింట్ వచ్చి బిస్కెట్ బుట్ట, శారీ పేరే బిస్కెట్ బుట్ట.
ఆహా, శారీ మొత్తం వస్తుందా? ఓకే ఓకే
మొత్తము కలంకారీ ప్రింట్, మొత్తం అలా బిస్కెట్ బుట్టి వస్తుంది.
ఓకే ఓకే బ్లౌజ్ కూడా హెవీ క్వాలిటీ, క్యాట్లాగ్ పీస్ మనకు వచ్చేసరికి.
చాలా కొత్త ఐటమ్ బిస్కెట్ బుట్ట.
వీటిలో మనకి ఎన్ని కలర్ చార్ట్ ఎన్ని డిజైన్స్ వస్తాయి వదిన?
చూపిద్దాము.
ఇట్లా బ్లౌజ్ వచ్చేసరికి దీనికి సేమ్ బ్లౌజ్ అయితే వస్తుంది. సో ఇది అవును డార్క్ మహారాణి పింక్.
మంచి కలర్స్, కలర్స్ కూడా చాలా బాగున్నాయి.
ఇది వచ్చేసరికి మనకి మెహందీ గ్రీన్ షేడ్ వస్తుంది. And parrot green colour. And next Rama green కి పింక్ కలర్ షేడ్. మీకు క్యాట్లాగ్ పీస్ చూడండి, మీకు ఫోటో అనేది. అటు బచ్చల పండు, అలాంటి మనకు వచ్చేసరికి mustard yellow colour, dark mustard.
Only 550.
And మనకి pista green shade, black and sky blue,
And resellers set wise కావాల్సిన వాళ్ళు ఈ బిస్కెట్ బుట్టి Kalamkari print contact చేయండి.
lemon yellow, grey. And మనకు వచ్చేసరికి రెస్ట్. చాలా బాగున్నాయి కలర్. ప్రైస్ వచ్చేసరికి
కంప్లీట్ పార్టీ వేర్ 750ది 550 and reseller set wise contact.
Okay.
Next item Kalamkari mulmul malai cotton అండి. చాలా బాగుంది, కొత్త డిజైనర్, హెవీ క్లాత్ వస్తుంది. బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. ఇందులో ఒక్కొక్క design లో ఒక్కొక్క కలర్ చార్ట్ వచ్చింది. అయితే ఇవి ఏంటంటే సింగిల్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 450 అండ్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి ఓన్లీ 400. ప్రతి design లో 5 5 కలర్స్ వస్తాయి.
ప్రతి design కి 5 కలర్స్. అటు వీటిలో ఆల్మోస్ట్ ఎన్ని డిజైన్స్ వస్తాయి మనకి?
ఇందులో 4 to 5 designs వచ్చాయి.
4 to 5 designs.
ఒకటి ఓపెన్ చేసి అసలు ఎట్లా వస్తుంది ప్యాటర్న్ అనేది చూపిద్దాము.
Okay okay.
Quality cloth mulmul malai చాలా బాగుంటుంది. గంజి ఇస్త్రీ అనేది అవసరం ఉండదు.
Sari with blouse ఉంటుందా?
ఆ శారీ విత్ బ్లౌజ్ మొత్తం కూడా కలంకారీ ప్రింట్ వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత బార్డర్ పళ్ళు కూడా స్కిన్ కలర్ తో వస్తుంది.
Skin colour. Okay.
And blouse ఇందులో అటాచ్డ్ వచ్చిందా విడిగా వచ్చిందో చూద్దాం.
ఒకసారి బ్లౌజ్ కూడా చూద్దాము. కింద బార్డర్ అంతా కూడా మనకి బిస్కెట్ కలర్ ఎలా వస్తుందో సేమ్ పళ్ళు కూడా రిచ్ హైలైట్ గా వస్తుంది అనమాట. అండ్ ఇదంతా కూడా మనకి శారీ పార్ట్ అయితే ఉంటుంది. అండ్ బ్లౌజ్ కూడా మీకు ఒక్కసారి లుక్ వేసేద్దాము. సో మనకి ఇప్పుడే వచ్చిన స్టాక్ అండి, మనకి ఫ్రెష్ స్టాక్ అన్నమాట. మనకి బ్లౌజ్ ఇలా ఇచ్చారా?
వచ్చేసి
ఓకే, శారీ కలర్ సేమ్ మనకి శారీ ఎంత క్వాంటిటీ ఉందో అదే క్వాలిటీతో బ్లౌజ్ కూడా వచ్చేసింది.
చాలా బాగుంది, క్లాత్ హెవీగా ఉంది.
ఇప్పుడు మనకి వీటిలో 4 డిజైన్స్ ఉన్నాయి కదా, 4 డిజైన్స్ కి ఎన్ని పీస్ వస్తాయి? 6 డిజైన్స్ ఉన్నాయి.
5 పీసెస్ వస్తాయి ఒక్కో design లో. ఒక్కో design లో 5 పీసెస్ వస్తాయి. అలా 6 డిజైన్స్ వచ్చాయి.
ఓకే ఓకే.
ఇప్పుడు మనం ఇది ఒకటి ఓపెన్ చేసాం కదా పీకాక్స్ design the. Second design ఇప్పుడు ఇది ఇంకొక design తులసి.
అవును.
మళ్ళీ ఇందులో కలర్ చార్ట్ మారిపోతుంది.
ఓకే, మారిపోతుంది.
ఇప్పుడు ఫస్ట్ design లో మనకి pink, raspberry pink colour, wine colour, golden yellow colour and navy blue colour.
అవును, pink, wine, అవును, navy blue Colour. ఈ 3 మొత్తం 5 కలర్స్ చూసాం వీటిల్లో.
Open చేసింది guava green colour. 5 కలర్స్ వచ్చేసాయి. సో నెక్స్ట్ కలర్ చార్ట్ వచ్చేసి మనకి ఫ్లోరోసెంట్ కలర్ గ్రీన్ కి అలా వైలెట్ బార్డర్.
ఓకే, ఫ్లోరెసెంట్ మొత్తం కూడా ఫ్లోరల్ design.
అదేమో బిగ్ బార్డర్ వచ్చింది, ఇది చిన్న బార్డర్ వచ్చింది. ఈ design లో కలర్ చార్ట్ చూద్దాము.
పింక్, గ్రీన్, అలానే మనకి సపోటా కలర్ కి టమోటా పింక్ షేడ్, ఎల్లోకి లక్స్ గ్రీన్,
అండ్ ఎల్లో కి కూడా మంచి లక్స్ గ్రీన్, లక్స్ గ్రీన్ కి గ్రే కలర్.
గ్రే కలర్. ఈ 5 కలర్స్ ఈ design లో.
సో ఇది ఒక design.
ఓకే,
ఇవన్నీ కూడా సింగిల్ తీసుకునే వాళ్ళకి 450, సెట్ వైజ్ వాళ్ళకి 400. అండ్ థర్డ్ design వచ్చేప్పటికి లోటస్ డిజైనర్.
400.
లోటస్ డిజైనర్ లో కూడా sandal colour, grey colour, raspberry pink colour, guava green colour and wine maroon.
Okay, okay, wine maroon.
So video call support చేస్తాము. వీడియో కాల్ లో మీరు ఆన్లైన్ బుకింగ్ ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు.
ఓకే.
ఓన్లీ 400 కి చాలా క్వాలిటీ డిజైనర్ పళ్ళు వచ్చి మల్మల్ మలై cotton లో కొత్త డిజైన్స్ అండి. వస్త్రంస్ లో ఇట్లా లేటెస్ట్ మోడల్స్ అనేవి డైలీ వస్తూనే ఉంటాయి. డైలీ వాచ్ చేసుకోవచ్చు మీరు వీడియోలో కూడా.
ఓకే,
అండ్ నెక్స్ట్ వన్ కూడా ఇప్పుడు ఇది థర్డ్ design అయిపోయింది కదా.
అవును అవును.
Next fourth design complete catalogue design లాగా చాలా బొటిక్ స్టైల్ తో అందంగా ఉంది,
ఓకే ఓకే.
చాలా బాగుంది. సో ఇందులో కూడా కలర్ చార్ట్ అంటే కొందరికి తులసి ప్లెయిన్ బేస్ గా వచ్చి బార్డర్ ఎలివేట్ అయ్యేలాగా ఇష్టమయ్యే వాళ్ళకి అది, లేదు మాకు ఫుల్ డిజైనర్ గా కావాలి అనుకునే వాళ్ళకి, ఫుల్ డిజైనర్ కావాలి అనుకునే వాళ్ళకి ఇది వాళ్ళకి వాళ్ళ టేస్ట్ కి అనుకూలంగా చాలా చాలా బాగున్నాయి.
బాగుంది. అలా cotton లో కూడా మనకి ఇలాంటి సెలక్షన్ అనేది ఉంటుందన్నమాట. బాగున్నాయి కదా కలర్స్.
ఇది కూడా భలే బాగుంది, ఫుల్ డిజైనర్.
ఓకే ఓకే, బాగుంది. ఓన్లీ 450
పళ్ళు కూడా స్పెషల్ design వస్తుంది. Only 450 for single.
Fall single. ఇంకో design, ఇప్పుడు మనం 4 డిజైన్స్ చూసాము.
ఇది కూడా అంతే ఆల్ ఓవర్ design లాగా వచ్చింది with small border, చిన్న బార్డర్ ఆపోజిట్ కలర్ తో చాలా బాగుంది.
Small border 2 sides వచ్చింది, స్మాల్ బార్డర్ కూడాను.
అండ్ ఇది ఇంకొక design. So designer పళ్ళు with contrast colour combination and blouse
okay okay okay, మొత్తం కూడా శారీ మొత్తం ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా మనకి ఈ కలర్ వస్తుంది, పళ్ళు కలర్ వచ్చింది.
2 colour shade తో వచ్చి.
ఓకే, ఓన్లీ 450. దీనిలో కూడా 5 కలర్స్ చూసేద్దాము.
దీంట్లో కూడా yellow colour, pink colour, skin colour, sea green colour, guava green colour.
Same yellow, lemon yellow shade, skin colour. Okay,
ఇది వేరే design మళ్ళీ. ఓ ఎస్ ఎస్, అంతవరకు.
ఇది వేరే design. చూపించాం కదా design.
ఈ design చూపించలేదు, ఇది వేరే design.
చూపించలేదా? ఓకే, అది కూడా ఓపెన్ చేద్దాము.
ఇది వచ్చేసి మనకి బార్డర్ లో చాలా హైలైట్ గా వచ్చింది, సన్న design పైన వచ్చి చాలా బాగుంది కదా.
ఓకే, ఫ్లవర్స్ అలానే మనకి ఇది గ్రేప్స్ లాగా, ట్రీకి గ్రేప్స్ లాగా ఉంది.
చాలా బాగుంది. మొత్తం కూడా మ్యాంగో క్రీపర్ design లాగా అలా వచ్చింది.
అవునవును. వీటిలో కూడా మనకి 5 colour chart, only 450 for retailers అండి, 400 ఫర్ wholesale అనమాట.
అందులో కూడా colour chart, 5 colour
సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి 400 రూపీస్ wholesale పడుతుంది. సో అందులో ఒకటి ఇందులో ఒకటి తీసుకుంటా ఉన్న వాళ్ళకి 450 రూపీస్ పడుతుంది.
అంతే.
ఓకే
చాలా ఐటమ్స్ వచ్చాయండి, అందుకే ప్రతిదీ ఎలాబరేట్ గా చూపించకుండా ఫాస్ట్ ఫాస్ట్ గా అయితే మీకు ఎక్కువ ఐటమ్స్ కవర్ అవుతాయని అలా చూపిస్తుంది.
okay, straight
Next item cotton organic designer with special doria collection, చాలా బాగుంది.
Doria collection.
2024 summer special collection cottons లో కావాలి అంటే వస్త్రంస్ కి రావాల్సిందేనండి, అలా ఉన్నాయి కలెక్షన్స్. సో ఈ ఆర్గానిక్ లో చూడండి ఎంత బాగున్నాయో, yellow and navy blue and sea green colour. ఆ దగ్గరికి ఆ డోరియా చూపించు, Organic colours.
Okay okay. వీటిలో మనకి సెట్ వైజ్ గా ఎన్ని పీసులు వచ్చాయి వదినా?
ఇందులో మనకి 10 కలర్ చార్ట్,
బాగున్నాయి కదా అసలు, చాలా బాగుంది ఐటమ్.
చాలా బాగున్నాయి అసలు.
Heavy fabric.
fabric కానీ కలర్ కాంబినేషన్స్ కానీ, magenta pink, guava green, navy blue, yellow, sea green, navy blue base and with shibori and bandhani print వచ్చాయి.
Okay, బాగున్నాయి అసలు, చాలా బాగున్నాయి. ఇవి చాలా కూల్ chart. అవునవును.
అండ్ అది కూడా చూసావా, sky blue with mango yellow and tomato red.
Mango yellow, tomato red,
ఆ తర్వాత దాంట్లోనే కొంచెం షేడ్స్ డిఫరెన్స్ అన్నమాట.
shades డిఫరెన్స్ లాగా.
వా, ఇది కూడా light lavender purple, brick orange and guava green colour.
బాగుంది, నైస్.
అసలు ఎంత కలర్ఫుల్ గా ఉన్నాయోనండి combinations.
బా సూపర్. And blouse okay, మనకి బార్డర్ కాన్సెప్ట్ తో బ్లౌజ్ ఇచ్చారు.
and blouse
ఓకే, ప్రైస్
చాలా బాగుంది. 529
529 రూపాయలు. ఓకే
కేవలం. రిటైల్ వాళ్ళకి, సింగిల్ వాళ్ళకి కేవలం 529. అబ్బబ్బబ్బబ్బా చాలా బాగుంది.
ఓకే ఓకే ఓకే, బా సూపర్, చాలా బాగుంది.
షిబోరి, బాందిని, ఆర్గానిక్ కలర్స్, డోరియా ఎంత బాగుందో.
అండ్ శారీ మొత్తం కూడా మొత్తం మనకి ఇలా
పళ్ళు కానీ బ్లౌజ్ కంప్లీట్ పార్టీ వేర్ లాగా అయితే ఉంది.
529, 529.
ఓన్లీ 529.
Okay okay, nice. Wholesale వాళ్ళు కావాలంటే కాంటాక్ట్ అవ్వాలి.
సంప్రదించు. నెక్స్ట్ ఐటమ్ కడి cotton. Cotton లో కడి ప్రింట్స్ అండి. చాలా చాలా లైట్ కూల్ కలర్స్ చాలా బాగున్నాయి.
ఓకే
ఇందులో ప్రింట్స్ అనేవి ఇట్లా డిజైన్స్ మారుతూ ఉంటాయి. సో మ్యాంగో ప్రింట్ వచ్చాయి, ఫ్లోరల్ ప్రింట్ వచ్చాయి. ఆ తర్వాత ఇదిగో ఇట్లా బార్డర్స్ కూడా చూసావా, దానికి ఊరికే సింగిల్ లైన్ బార్డర్ వచ్చింది.
okay
దీనికి ఇట్లా ట్రీ షేప్ లో అలా వచ్చింది. ఇందులో కూడా colour chart అయితే అవి అంటే నేను కలర్ చార్ట్ గ్రే వచ్చింది, గోవా గ్రీన్ వచ్చింది, సపోటా కలర్ లాగా వచ్చింది.
okay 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 okay.
ఇవన్నీ కూడా కూల్ కలర్ చార్ట్స్ తో డిఫరెంట్ కడీ ప్రింట్స్ అనేవి వస్తాయి.
Khadi prints.
ఇవి ఓన్లీ సింగిల్ శారీ తీసుకునే వాళ్ళకి ప్రైస్ 499, 499 రూపాయలు.
499 రూపాయలు.
అండ్ సింగిల్ వాళ్ళు చక్కగా
ఇవన్నీ కూడా మనకి డిజైన్స్ అండి. వీటిల్లో మనకి ప్రతి design కూడా మనకి 5 కలర్ చార్ట్ అయితే ఉంటాయన్నమాట. మీకు 5 కలర్స్ కూడాను మనకి ఒక design లో ఏ కలర్స్ అయితే వస్తాయో మిగతా కలర్స్ లో కూడా అవే కలర్స్ వస్తాయి అన్నమాట.
చూసావా? ఆ మిగతా design లో కూడా అదే కలర్ చార్ట్.
అదే కలర్ చార్ట్ వస్తాయి.
కలర్ చార్ట్ మొత్తం కూల్ కలర్ చార్ట్.
అవును,
డిజైన్స్ అనేవి మారుతాయి.
మారుతాయి.
బార్డర్ పైన ప్రింట్స్ అనేవి కడి ప్రింట్స్ మారుతాయి. ఇవన్నీ కూడా సింగిల్ తీసుకునే వాళ్ళకి కేవలం 499 రూపాయలు. ఈ కడి cotton సెట్ వైజ్ కావాల్సిన వాళ్ళు వస్త్రంస్ ని కాంటాక్ట్ చేయండి. మల్మల్ మలైలో చెక్స్ ప్యాటర్న్ అండి. ఇది వచ్చేసి మనకి కలర్ చార్ట్ అయితే ప్లెంటీ ఆఫ్ కలర్ చార్ట్ వచ్చింది.
ఓకే.
చాలా మెత్తగా ఉంటాయి, గంజి ఇస్త్రీ అవసరం ఉండవు.
Okay.
Complete party wear collection. ఇది సింగిల్ తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం 500. అండ్ సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి 450, 450 రూపాయలు.
500 రూపీసా? 50 రూపాయలు. సూపర్.
ఈ సెట్ లో 8 to 10 colour chart అయితే వచ్చేసాయి.
ఓకే ఓకే.
ఓకేనా? కేవలం 500 సింగిల్ వాళ్ళకి అండ్ సెట్ వైజ్ వాళ్ళకి 450.
కలర్స్ బాగున్నాయి అన్ని కూడా.
ఇందులో కలర్ చార్ట్ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేద్దాము. ప్యారెట్ గ్రీన్ కి మంచి పర్పుల్ కలర్, గ్రీన్ కలర్ కి కూడా pink colour, and tomato red కి కూడా మంచి fluorescent green colour, and navy blue కి కూడా pink colour, pink కి నేవీ బ్లూ, lemon ఎల్లోకి రత్నావళి.
Pink colour. Okay. Pink colour and lemon yellow కి sky blue shade.
ఒకటి బ్లౌజ్ కూడా చూపిద్దామా? హెవీ క్లాత్ అండి, చాలా చాలా బాగుంటాయి. షిబోరి షేడ్ కూడా వస్తుంది మధ్యలో. ఏదైతే ఆ బార్డర్ లో ఉందో ఆ కలర్ తోటి బ్లౌజ్ వస్తుంది.
Okay.
Only 450, only 500 single and set wise 450.
Wholesale గా 450 రూపాయలు. సో ఇవన్నీ కూడా వీటిలో కలర్ చార్ట్ అనమాట. నెంబర్ ఆఫ్ కలర్స్ అయితే ఉంటాయండి. సెట్ వైజ్ గా తీసుకునే వాళ్ళకి 450 రూపీస్ అయితే పడుతుంది wholesale గా.
ఈవెన్ కాటన్స్ కానీ సూపర్ నెట్ కోటా కూడా వచ్చాయి తులసి. కుప్పల కుప్పల స్టాక్ వచ్చిందండి. రీసెల్లర్స్ అస్సలు ఆలస్యం చేయకుండా వచ్చేసేయండి.
సో ఇదంతా కూడా అదే అండి మీకు.
మంచి కలర్ఫుల్ కలెక్షన్ వచ్చింది. 2024 summer new collection in Vastrams.
Okay.
Next item muslin malai, చాలా కొత్త ఐటమ్. ఇందులో మనకి పోచంపల్లి బార్డర్స్ design. ఒకసారి ఫ్యాబ్రిక్ చూడు.
ఓకే.
ఇదేంటంటే కంప్లీట్ మస్లిన్ కాదు, మలై cotton కాదు, రెండు మిక్స్.
ఓకే.
చాలా కొత్త ఐటమ్. ఈవెన్ చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది, ట్రాన్స్పరెన్సీ ఉండదు, గంజి ఇస్త్రీ అవసరం ఉండదు. చాలా చాలా లేటెస్ట్ డిజైన్స్ వచ్చాయి. ఇందులో కలర్ఫుల్ కలెక్షన్స్ వచ్చాయి.
ఓకే.
ఇవన్నీ కూడా సింగిల్ తీసుకునే వాళ్ళకి కేవలం అంటే కేవలం 550 రూపాయలు.
ఓకే.
సో కలెక్షన్ చూడు, పింక్ కి బ్లూ కలర్, ఆరెంజ్ కి గ్రీన్, గ్రీన్ కి టమాటా రెడ్.
కొత్త కలెక్షన్ అన్నమాట. అన్ని కూడా మనకి కొత్త కలెక్షన్.
చాలా కొత్త కలెక్షన్. పోచంపల్లి డిజైన్స్ ఉన్నాయి ఇందులో, హిల్ డిజైన్స్ ఉన్నాయి, ఇక్కత్ ప్యాటర్న్స్ ఉన్నాయి.
Okay.
Complete latest model, latest fabric muslin malai. Muslin మలైలో ఇలా వచ్చేసి మీకు చాలా కలెక్షన్ కేవలం అంటే కేవలం 550 రూపాయలు.
ప్యూర్ కోటా cotton అండి. ఏంది అలా ఉంది?
550 rupees for single.
Only 550 for single.
సమ్మర్కేనండి Pure Kota.
Okay.
Geometrical designs ఉన్నాయి, పోచంపల్లి ప్రింట్స్ ఉన్నాయి.
మనకి ఇలా కట్టకి ఎన్ని పీసులు వస్తాయి వీటిల్లో?
Pure Kota 500.
ఇది కట్ట అన్నమాట. మన కట్టకు వచ్చేసరికి 1 2 3 4 5 pieces. 550 for retailers.
550 రిటైలర్స్, wholesale వాళ్ళు సంప్రదించండి.
Okay. Okay. Okay.
So ఇట్లా మస్లిన్ మలైలో అదొక కాన్సెప్ట్. అండ్ మస్లిన్ మలైలోనే బాతిక్ ప్రింట్స్ వచ్చి ఇంకొక కొత్త చార్ట్ కూడా ఉంది.
హ్మ్.
ఇది వచ్చేసి ఓన్లీ 590.
హ్మ్.
బా, ఫ్యాబ్రిక్ చూడు, మీగడలాగా.
అబ్బా!
మస్లిన్ మలై, మళ్ళీ చెప్పు, మస్లిన్ మలై కొత్త ఐటము.
590 మస్లిన్ మలై. హ్మ్.
ఇందులో కూడా మనకి ఇట్లా బాతిక్ కడి ప్రింట్స్ వచ్చేసాయి. ఇవి వచ్చేసి భలే కలర్ఫుల్ గా ఉన్నాయి చూడండి.
ఓకే.
Coffee Colour కి గ్రీన్ కలర్, మజంతా పింక్ కి blue colour, and dragon fruit pink కి కూడా బ్లూ కలర్, మేతి ఎల్లో కి కూడా మెరూన్, పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్, నేరేడు నేవీ బ్లూ కలర్ కాంబినేషన్.
super. హ్మ్. ఓకే.
ఇవన్నీ కూడా కేవలం అంటే కేవలం 590 రూపాయలు, only 590 for singles.
590.
And set wise వాళ్ళు కూడా ఈ మస్లిన్ మలైలో ఈ బాతిక్ ప్రింట్స్, కడీ ప్రింట్స్ కొత్త కలెక్షన్ వదులుకోవద్దు.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి సెట్ వైజ్ తీసుకునే వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది. మమ్మల్ని కాంటాక్ట్ చేయండి.
తప్పకుండా.
సో చూసారు కదా, శారీ విత్ బ్లౌజ్ ప్రతిదీ కూడా.
శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది కదా! హ్మ్.
ఒకటి ఓపెన్ చేద్దామా?
యెస్.
పళ్ళు బ్లౌజ్ కూడా.
శారీ విత్ బ్లౌజ్ అయితే వస్తుంది.
మస్లిన్ మలై, ఇదిగో లోపలే అటాచ్ బ్లౌజ్ వచ్చేసింది.
హ్మ్. ఓకే. ఓకే.
పళ్ళు డిజైనర్ అండ్ బ్లౌజ్.
హ్మ్. బ్లౌజ్ 590.
ఓకేనా? అట్లా ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. 590, ఇవన్నీ కూడా 550.
590. 550 ఇవి ఇందులో. ఇందాక మనం చూసాం కదా!
చిన్న ఫోల్డ్ లో అలా పోచంపల్లి వచ్చి 550.
మస్లిన్ మలయి 550 పడతాయి.
ఈ బాతిక్ కడి ప్రింట్స్ వచ్చేసి మస్లిన్ మలైలో 590.
హ్మ్. 590. ఓకే. ఓకే. ఇవన్నీ కూడా మీకు wholesale గా తీసుకుంటూ అమ్ముకునే వాళ్ళు కావాలి అన్న వాళ్ళు సంప్రదించండి కాంటాక్ట్ నంబర్స్‌కి.
Blue leaf designer, blue leaf designer అని ఇందులో పేస్టల్ చార్ట్స్ వస్తాయి.
హ్మ్.
ఆ తర్వాత రేషం బార్డర్ వస్తుంది. శారీ మొత్తం కూడా చాలా సాఫ్ట్ గా కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అండి.
శారీయా? హ్మ్.
సూపర్ సూపర్ హిట్ ఐటమ్ ఇది, చాలా బాగుంటుంది.
బావుంది.
ఒకటి ఫ్యాబ్రిక్ చాలా కొత్త ఐటమ్, డిజైనర్, మెరవదు, గుచ్చుకోదు, కంప్లీట్ వాషబుల్ కూడా.
బావుంది కదా! చాలా కొత్త ఐటెమ్ అన్నమాట. చాలా బావుందండి. హ్మ్.
మళ్ళీ వాషబుల్, షాంపూ వాష్ చేసుకుంటే.
కంప్లీట్ వాషబుల్ అట. అంటే మనకి పట్టు లుకింగ్ కనిపిస్తుంది కానీ బట్ పట్టు కాదండి. ఫుల్ వాషబుల్ ఐటెమ్ అయితే వస్తుందన్నమాట.
బ్లూ లీఫ్ డిజైనర్ అంటారు.
హ్మ్.
ఇదిగో శారీ మొత్తం ఏమో అలా లీఫీ ప్యాటర్న్, కలర్ఫుల్ leafy pattern.
హ్మ్. అంటే కూల్ గా ఉంది ప్యాటర్న్.
చాలా కలర్స్ కూడా ఇది ఎక్స్ప్లెయిన్ చేయలేము, ఎందుకంటే మిక్స్ కలర్స్ వస్తాయి.
అండ్ ఇదంతా కూడా బ్లౌజ్. హ్మ్.
అన్ని మెటాలిక్ పేస్టల్, డార్క్ రెండు మిక్స్ తో వస్తుంది.
పేస్టల్. ఓకే. ఓకే.
అండ్ పళ్ళు బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా రిచ్ పళ్ళు, అది కూడా మెరవకుండా రేషం తోటి చాలా డీసెంట్ గా ఉంటుంది.
ఇంచు పళ్ళు.
కలర్ చార్ట్ అయితే అదిరిపోతుంది.
ఓకే.
లైట్ వెయిట్ లో ఉంటాయి ఇవన్నీ కూడా.
అంటే మనకి wholesale గా బాక్సెస్కి ఎన్ని పీసులు వస్తాయి ఇవన్నీ?
ఇందులో మనకి 8 కలర్స్ వస్తాయి. 8 కలర్ చార్ట్ వస్తుంది.
8 కలర్స్. చాలా స్మూత్ గా ఉందండి ఫ్యాబ్రిక్ కూడాను మీకు.
చూడండి ఎంత బాగుందో లీఫీ ప్యాటర్న్, చాలా బాగుంది.
అన్ని కూడా కొత్త డిజైన్స్ అయితే ఉంటాయన్నమాట. చాలా బాగుంది. అవును.
సో ఇది వచ్చేటప్పటికి మనకి లైట్ పీచ్, ఉల్లిపట్టు పింక్ కి కాఫీ కలర్ బార్డర్ అండ్ ఆ కలర్ తోటి పళ్ళు బ్లౌజ్.
ఉల్లి పొట్టు కలరా? ఉల్లి పొట్టు పింక్కి. లావెండర్.
లావెండర్ మీద కూడా ఆ లీఫీ ప్యాటర్న్ చాలా బాగుంది.
లిపి ప్యాటర్న్ వస్తుంది.
And next one sapota, షేడ్.
sapota shade.
అండ్ ఇది పీచ్ ఆరెంజ్ లేదా కనకాంబరం అనొచ్చు.
కనకాంబరం కలర్, పిస్తా గ్రీన్.
అండ్ పిస్తా గ్రీన్ లో కోవా గ్రీన్ మిక్స్. ఇది కొంచెం ఉల్లిపట్టు, dark pink లాగా వచ్చింది.
కొంచెం డార్క్ డార్క్ ఉల్లిపట్టు colour shade.
అండ్ మనం చూపించింది కూడా గ్రేయిష్ బ్లూ.
గ్రేయిష్ బ్లూ, అవును.
అండ్ అది వచ్చేటప్పటికి కొంచెం సీ బ్లూ షేడ్ లాగా వచ్చింది.
సీ బ్లూ షేడా? చాలా మెత్తగా ఉందండి, బాగున్నాయి.
చాలా బాగుంది. కొత్త కలర్స్ కాంబినేషన్ చాలా సాఫ్ట్ గా ఉంది.
అవును, ఇవన్నీ కూడా మీకు ఇప్పుడే బేల్ కొట్టి,
కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ ఇప్పుడే వచ్చాయి ఇవన్నీ కూడా, డైలీ వస్తూనే ఉంటాయి.
అవును ఇప్పుడే వచ్చి
సో ఇది 2000 the only 1250, చాలా reasonable price, only 1250.
1250,
And single వాళ్ళకి 1290, 1290, 1290.
1290.
And set wise కావాల్సిన వాళ్ళు కూడా కాంటాక్ట్ చేయండి.
ఓకే.
చాలా బాగుంది ఐటమ్. అండ్ నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూపిద్దాము. Next item Lamborghini designer, చాలా చాలా కొత్త ప్రోడక్ట్ అండి, సూపర్ గా ఉంది. కలర్స్ ఫస్ట్ ఎక్స్ప్లెయిన్ చేద్దాం.
ఓకే.
మంచి పింక్ కలర్, ఆ తర్వాత copper sulphate blue, sea green, yellow, bottle green and కనకాంబరం రెడ్, తర్వాత royal blue, magenta white.
Super. Royal blue, magenta. అసలు ఏంటి అది ఈ క్వాలిటీ అసలు?
ల్యాంబర్గిని కొత్త ఐటమ్, చాలా బాగుంది.
ల్యాంబర్గిని బా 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 బా
ఒకటి ఓపెన్ చేద్దాం. ఏది బాటిల్ గ్రీన్ చేద్దామా?
సూపర్ సూపర్ సూపర్.
తెలుస్తుంది, భలే బాగుంది. ఇది ఇష్టపడని వాళ్ళైతే ఉండరండి. చాలా లైట్ వెయిట్ లో కంప్లీట్ న్యూ కలెక్షన్, కొత్త డిజైనర్.
ఎస్
అసలు స్ట్రైప్స్ వచ్చాయి, అబ్బాబ్బా డిజైనర్ పళ్ళు, super super.
బా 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 super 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 ఉంది.
And blouse part చూడు, అబ్బా
బా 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 సెల్ఫ్ design లో చాలా బాగుంది.
ఎంత బాగుందో చూసారా. Complete boutique style Lamborghini designer అండి.
Yes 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 yes. Sari మొత్తం కూడా మీకు ఇలానే.
శారీ మొత్తం కూడా హైలైట్.
బా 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 సూపర్ సూపర్ సూపర్.
ఎంత క్లాస్ గా ఉందో అసలు, ఇష్టపడని వారు ఉండరు.
ఒకసారి శారీ తిప్పుదాం, ఒక్కసారి శారీ తిప్పు, ఒకసారి శారీ తిప్పుదాం.
చాలా కొత్త ఐటమ్. ఒకసారి శారీ తిప్పుదామా?
యా శారీ తిప్పుదాం.
అన్ని కలర్స్ కూడా చాలా చాలా బాగున్నాయి. బార్డర్ చూపించావా ల్యాంబర్గినీలో?
అవునవును, కెంపుల్ బార్డర్
ఇవి ఈ design కూడా, ఈ స్ట్రైప్స్ design కూడా చాలా బాగుంది.
అసలు బాగుంది. అండ్ కలర్ చార్ట్ కూడా మీరు చూస్తున్నారు కదా, కనకాంబరం colour, royal blue, magenta, yellow, అలానే మనకి Rama green, pink,
ఎంత ఇది Lamborghini?
దాని మీద ఉంది 2190, 3350, 2190.
sky blue colour.
Okay, 3350ది మన వస్త్రంస్ లో కేవలం 2190.
ఎంత? ఓకే, 2190 అనమాట.
చాలా బాగుంది.
2190 రూపాయలు అయితే పడుతుంది. సో చాలా బాగుంది కలెక్షన్. మరొకటి చూద్దామా?
సూపర్ నెట్ cotton కోటాస్ చాలా చాలా బాగున్నాయి.
Wow.
Plenty of designs వచ్చాయి. ఇది ఇష్టపడని వారు ఉండరు.
ఓకే,
దీనికి చాలా మంది లవర్స్, ఫ్యాన్స్, అట్రాక్షన్ కలర్స్ వచ్చాయి. బ్యూటిఫుల్ కలెక్షన్. ఇవన్నీ కూడా కేవలం 499, 499.
499.
బ్లౌజ్ కూడా cotton వస్తుంది, హెవీ క్వాలిటీ వస్తుంది. ఈవెన్ లైనింగ్ కూడా అవసరం ఉండదు.
ఓకే, ఇవన్నీ కూడా మనకి design కి వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అయితే వస్తాయండి.
జస్ట్ ఇట్లా చూపిద్దాము.
ప్యూర్ సూపర్ కోటా వదినా.
ఇగో ఇట్లా ప్లెయిన్ బార్డర్స్ ఉన్నాయి, ఫ్లోరల్ చార్ట్ ఉన్నాయి, లైట్ కలర్ జామెట్రికల్ ప్రింట్స్ ఉన్నాయి.
వావ్, designs అన్ని ఆల్మోస్ట్ ఎన్ని designs
కవర్ లో ఇవ్వండి.
కవర్ తీసి ఇట్లా 60 కలర్స్ చూపి.
వస్తాయి వీటిల్లో?
ఓకే,
ఇట్లా మనకి డిజైన్స్ ఎన్ని వస్తాయి వదినా?
ఇంకా కూడా తిప్పి అట్లా వాళ్ళైపు తిప్పు.
బా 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 సూపర్. ఇదిగోండి మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇదిగోండి ఇలా వస్తాయి.
ఇట్లా తిప్పడం అంటే ఇట్లా ఇలా తిప్పి
సో వీటిలో డిజైన్స్ అయితే చూద్దాము. ఇవన్నీ కూడా మనకి డార్క్ చార్ట్, లైట్ చార్ట్, ఇలా పేస్ట్రీ కలర్స్ అయితే వస్తాయి. మనకి ఇది బ్లౌజ్ అండి. ఇలా మనకి బార్డర్ design ఎలా వస్తుందో బ్లౌజ్. ఇది వదిన ఇది డార్క్ చార్ట్ కదా, lemon yellow, lavender, Rama green, baby pink.
ఇప్పుడు ఇందులో colour chart lemon yellow, lavender, sea green, baby pink అన్ని కూడా ఇలా కూల్ కలర్స్, పేస్టల్ కలర్స్, ఇట్లా వైట్ మిక్స్ తో కలర్స్
నీట్గా సర్దుకో, బుట్టాలు నీట్గా సర్దుకో.
ఇదిగోండి ఇవన్నీ కూడా మనకి ఇప్పుడే బేల్ కొట్టిన లాట్.
వచ్చాయి. అండ్ ఇప్పుడు ప్లెయిన్ కి కూడా బార్డర్ వచ్చింది.
సో ఇవన్నీ కూడా బేల్ కొట్టిన లాట్ అండి.
అండ్ ఇదిగోండి
మీకు ఇలా మనకి కలెక్షన్ అయితే ఉంటుంది అనమాట. మీకు ఎన్ని sarees కూడా
లాట్ ఆఫ్ కలెక్షన్ ఉంది చూడండి. ఇలా కూల్ కలర్ చార్ట్ ఉన్నాయి, ఇట్లా డార్క్ కలర్ తో కూడా కాంబినేషన్ చూడండి. ఇట్లా ఫ్లోరల్ చార్ట్ లో కూడా మంచి గ్రీన్, బ్లాకిష్ గ్రే అండ్ మెరూన్ కి కూడా గ్రే కలర్ బార్డర్.
చాలా బాగున్నాయి. బా సూపర్ అసలు.
అండ్ ఇట్లా కూడా చూసారా మెంతాల్ కలర్స్ వచ్చేసాయి.
ఇట్లా ఏంట్రా విడిగా పిలుస్తారు?
ఇవి కూడా చూడండి ఎంత బాగున్నాయో కలర్ చార్ట్.
ఓకే ఓకే, చాలా బాగున్నాయి. వైట్ బేస్ కలర్, అలానే మనకి గ్రేయిష్.
ఇవన్నీ కూడా కేవలం అంటే కేవలం 499, 99.
499 రూపాయలు.
అండ్ పెద్ద తీసుకునే వాళ్ళకి వేరే ప్రైస్ ఉంటుంది.
ప్యూర్ కోట, ప్యూర్ ప్యూర్ ఉన్న ఫ్యాబ్రిక్ వచ్చేసరికి super net Kota, super net Kota cotton.
Super net Kota cotton
చాలా బాగున్నాయి.
చాలా ఫేవరెట్స్ ఉన్నారు. ఈ సమ్మర్ వచ్చిందంటే ఇవే అచ్చంగా వాడే వాళ్ళు కూడా ఉంటారు. ఈ కలెక్షన్ కూడా చాలా బాగుంది.
ఓకే ఓకే.
మళ్ళీ wholesale ప్రైస్ కి హెవీ క్వాలిటీస్ లో చాలా cool collection, plenty of collection.
అవును.
ఇట్లా ప్లెయిన్ బార్డర్స్ కావాల్సిన వాళ్ళకి ప్లెయిన్ బార్డర్స్ ఉన్నాయి, ఫ్లోరల్ చార్ట్లు ఉన్నాయి, జామెట్రికల్ డిజైన్స్ ఉన్నాయి.
ఎస్. ఫ్లోరల్ చార్ట్ ఉన్నాయి. అవునవును.
సో ఇందులో ఎలా కావాలన్నా ఇదిగో ఇది కూడా పాట్లీ పలావ్ లంగావోని style,
అది లంగావోణి స్టైల్ అది.
Okay okay.
half and half styles కూడా ఉన్నాయి. చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. సో ఇలా collection చాలా ఉన్నాయి చూడండి.
Yes yes yes. చాలా కూల్ చార్ట్, చాలా కూల్ కూల్ కలెక్షన్ అన్నమాట మొత్తం కూడా.
మళ్ళీ మనకి ఇట్లా రీసెల్లర్స్ కావాల్సిన వాళ్ళకి మనం వీడియో కాల్లో కూడా ఇందులో ఏ ఏ కలర్స్ డిజైన్స్ కావాలన్నా అలా కూడా ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. మళ్ళీ ఇందులో ప్యాచ్ వర్క్ వచ్చి 950లో ఉన్నాయి, హెవీ క్లాత్ లో 1050లో ఉన్నాయి.
Okay.
అట్లా చాలా కలెక్షన్ వచ్చేసాయి చూడండి.
1050
ఓన్లీ 1050.
Okay okay
ఇవన్నీ కూడా చాలా ప్యూర్ బ్రాండెడ్ అన్నమాట.
ఇది, 1050
ఇవన్నీ కూడా
okay okay.
ఇది, 950 ఇది,
అది 950. ఇట్లా డాలర్ బుట్టీస్ వచ్చి
Quality బాగుంది.
950
చాలా బాగుంది. అది దగ్గరికి ఈ డోరియా, ఈ జరీ,
డోరియా.
ఇవన్నీ 950.
జరీ తోటి ఇవన్నీ కూడా ఓన్లీ
ఇవన్నీ కూడా 950, 950.
కిందది 1050.
950.
ఇది 1050 పడుతుందండి మనకి ఈ design వచ్చేసరికి. ఇవన్నీ కూడా మనకి ప్యారెట్స్ ఇలా కలంకారీ స్టైల్ వచ్చినట్టువి 950 రూపీస్ పడుతుంది అనమాట.
సూపర్ నెట్ లోనే zari కోట లాగా వచ్చి చాలా స్మూత్ fabric.
Patch work special collection.
ఇవన్నీ కూడా ఓన్లీ 950. ఇది మనకి శారీలోనే బ్లౌజ్ అటాచ్డ్ వస్తుంది.
Okay వదినా.
ఇలానే డాలర్ బుట్టీస్ తో వస్తుంది.
ఒకటి ఓపెన్ చేసి చూపించు.
ఓకే ఓకే ఓకే, ఇది చేద్దామా?
ఒకటి ఓపెన్ చేద్దామా?
బాగుంది కదా. బ్లౌజ్ అనేది ఎలా వస్తుంది వదిన దీనికి?
అటాచ్డ్ వచ్చేసి ఇదిగోండి, ఇప్పుడు ఇది ఉంది కదా శారీ, ఇదిగోండి ఇలా
ఇది శారీ వచ్చింది, ఇది బ్లౌజ్ ఇలా అటాచ్
దాన్ని పక్క
హెవీ క్లాత్ తోటి వస్తుంది.
వస్తుంది. ఓకే ఓకే ఓకే.
అందుకే ఇలా కలెక్షన్. సో ఇట్లా వస్త్రంస్ లో చాలా కలెక్షన్ అనేది వస్తుంది.
ఏ అలా
చాలా మోడల్స్ అనేవి వచ్చాయి. సమ్మర్ కి కూడా అన్ని లేటెస్ట్ గా చక్కగా హ్యాపీగా లైట్ వెయిట్ లో కూల్ కాంబినేషన్ తో ఎంజాయ్ చేసేలాగా వచ్చాయి. మళ్ళీ పట్టు చీరలు కూడా తర్వాత మనకి బ్రైడల్ కలెక్షన్ ఒకటి 1700, 1699 లో కూడా వచ్చాయి.
ఓకే వదినా.
అది కూడా ఇంకో వీడియో, అది రేపు వీడియో
అవి రేపు పెడుతున్నాం.
ఓకే వదిన.
చేద్దాము. ఆ తర్వాత పూల రేకుల పట్టు అని మొన్న మనం వస్త్రంస్ వీడియోలో ఇంట్రడ్యూస్ చేసాం.
పూల రేకుల పట్టు చూసాము, మేము చూసామండి ఆల్రెడీ.
అవి కూడా
చాలా మంది వెయిటింగ్. అది మనం జాయ్స్ ట్రెండ్స్ లో పెట్టాలి,
పూల రేకుల పట్టు.
రేపు చేద్దాం. ఈ రెండు రేపు చేద్దాం.
రేపు చేద్దాం.
ఓకే ఓకే.
ఈ రెండు కూడా చాలా మంది వెయిటింగ్ ఉన్నారు. పూల రేకుల పట్టు అండ్ 22 క్యారెట్.
ఈ వీడియో రిలీజ్ అయిన నెక్స్ట్ డేనే అవి కూడా అవుతాయి. వాళ్ళని వెయిట్ చేయమని చెప్పేసి.
తప్పకుండా.
ఓకేనా?
ఓకే.
ఓకే, thank you, నమస్తే.